హాయ్ అండి. ఈ రోజుల్లో వాషింగ్ మిషన్లు వచ్చేసరికి తెల్ల బట్టలు బాగా మురికి పట్టిపోతున్నాయి కదా, అందులో వాషింగ్ మిషన్లో బాగా మురికి పోవట్లేదు. అందుకే నా ఈ చిన్న టిప్పు మీరు పాటించండి. కొన్ని వాటర్లో కొంచెం బట్టల సోడా, కొంచెం సర్ఫ్ వేసుకోండి. ఒక స్పూన్ సర్ఫ్, ఒక స్పూన్ బట్టల సోడా వేసుకోండి. అది బాగా గిలకొట్టండి, ఇటు అటు అనండి, మంచిగా కలిసిపోయేటట్టు. అది మనం బట్టల సోడా పిండి పిండి ఉంటుంది కాబట్టి ఒక క్లాత్లో వేసి దాన్ని నీళ్ళల్లో ఇటు అటు అంటే బాగా కరిగిపోతుంది. ఇది చూడండి, టవల్స్ ఎంత బాగా మురికి పట్టినాయో. అవి నేను ఇప్పుడు ఇందులో పెడుతున్నా. ఒక అర్ధగంట సేపు ఇలాగే ఉంచండి, నానబెట్టండి. అర్ధగంట తర్వాత మన బట్టలను ఇటు అటు జాడించినట్టు అంటూ ఉంటే మురికి దానికంత అదే వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగా మురికి వచ్చిందో. ఇవి ఇప్పుడు మనం జాడించుకోవడమే, పిండడం అవసరం లేదు. నేను ఇటు అటు అన్న అంతే, మురికి బాగా వస్తుంది. జాడించుకొని ఎండేసుకోవడమే. ఇదండి, ఇది ఒక అక్కయ్య చెప్పిండ్రు ఈ టిప్పు, నేను పాటించిన పోతుందా పోదా మురికి అని. చాలా బాగా మురికిపోయింది. మీరు ట్రై చేయండి, సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.